శ్రావణ మాసంలో ఆ రాసుల వారికి లక్ష్మీ యోగం పట్టిందల్లా బంగారమే. ఇక ఈ నెల ఐదు నుంచి సెప్టెంబర్ మూడు వరకు కొనసాగే శ్రావణ మాసంలో కర్కాటకం, సింహం వంటి రాజయోగ రాశుల్లో రవి, శుక్ర, బుధ గ్రహాల సంచారం జరుగుతున్నందువల్ల కొన్ని రాసుల వారికి కలలో కూడా ఊహించని శుభ ఫలితాలు అనుభవానికి రాబోతున్నాయి. మేషం, వృషభం, కర్కాటకం, సింహం, తుల, వృశ్చిక రాశుల వారికి లక్ష్మీ యోగం పట్టే అవకాశం ఉంది. లాటరీలు, షేర్లు, ఆర్థిక లావాదేవీల వంటివి దాదాపు కనకవర్షం కురిపిస్తాయి. ఆర్థిక వ్యవహారాలకు ఆర్థిక వ్యవహారాలకు ఆదాయ ప్రయత్నాలకు ఇది బాగా అనుకూలమైన సమయం. ఆర్థిక సమస్యలు బాగా తగ్గిపోయే అవకాశం కూడా ఉంది. సుఖశాంతులు అనుభవానికి వస్తాయి. మేషం ఈ రాశికి నాలుగు ఐదు స్థానాల్లో శుభగ్రహాల సంచారం వల్ల శ్రావణ మాసమంతా నిత్య కళ్యాణం పచ్చతోరణంలా సాగిపోతుంది. ఆదాయం అనేక రెట్లు వృద్ధి చెందుతుంది. ఇంటి సౌకర్యాలను మెరుగుపరచుకోవడం, మరమ్మతులు చేసుకోవడం, వస్త్రాభరణాలు కొనుగోలు చేయడం వంటివి జరుగుతాయి. ఉద్యోగంలో అందలాలు ఎక్కుతారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాల్ని మించుతాయి. లాభదాయక స్నేహాలు ఏర్పడతాయి. కుటుంబంలో సుఖశాంతులు పెరుగుతాయి. ఇక వృషభం ఈ రాశి వారికి నాలుగవ స్థానంలో శుభగ్రహాలన్నీ చేరుతున్నందువల్ల గృహ వాహన యోగాలు కలిగే అవకాశం ఉంది. ఇంట బయట ఒత్తిడి తగ్గి అనుకూలతలు పెరిగి మానసికంగా ఊరట కలుగుతుంది. ఉద్యోగంలో హోదా కూడా పెరుగుతుంది. ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన ఆర్థిక పురోగతి ఉంటుంది. నిరుద్యోగులకు అనేక అవకాశాలు లభిస్తాయి. ఆస్తి కలిసి రావడం కానీ ఆస్తులు కొనడం కానీ జరుగుతుంది. దాంపత్య జీవితం హ్యాపీగా కొనసాగుతుంది. ఇక కర్కాటకం ఈ రాశిలోను ధనస్థానంలోనూ శుభగ్రహాల సంచారం ఎక్కువగా ఉన్నందువల్ల ఆదాయం అనేక విధాలుగా వృద్ధి చెందుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. శుభకార్యాల మీద భారీగా ఖర్చు చేసే అవకాశం ఉంది. మాటకు విలువ పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థానాలకు చేరుకోవడం జరుగుతుంది. కుటుంబం, దాంపత్య జీవితాలు సుఖ సంతోషాలతో సాగిపోతాయి. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు పొందే అవకాశం మెండుగా ఉంది. ఆరోగ్యానికి ఎటువంటి డోకా ఉండదు. సింహం శ్రావణ మాసమంతా ఈ రాశిలో రాశాధిపతి రవి, శుక్ర, బుధుల సంచారం వల్ల ఏ రాశి వారు ఏ రంగంలో ఉన్నా ఒక వెలుగు వెలిగే అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. మనసులోని ముఖ్యమైన కోరికలు కూడా నెరవేరుతాయి. ఉద్యోగంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాల్లో తప్పకుండా శుభవార్తలు వింటారు. అనేక విధాలుగా ఆదాయం పెరిగి ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. ఇక తుల ఈ రాశి వారికి లాభస్థానంలో శుభగ్రహాలు, శుభస్థానాధిపతుల సంచారం వల్ల రాజయోగం పడుతుంది. ఏ రంగంలో ఉన్నవారైనా ఊహించని అభివృద్ధిని సాధిస్తారు. ఉద్యోగంలో అందలాలు ఎక్కడం జరుగుతుంది. ఉన్నతాధికారి అయ్యే అవకాశం మెండుగా ఉంది. వృత్తి వ్యాపారాలను విస్తరించే ప్రయత్నాలు కూడా చేస్తారు. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుంది. ఆరోగ్యం మాత్రం బాగా మెరుగుపడుతుంది. ఇక వృశ్చికం ఈ రాశికి నవమ దశమ స్థానాల్లో శుభగ్రహాల సంచారం వల్ల ఊహించని ధనయోగం పడుతుంది. అనేక విధాలుగా ఆదాయం పెరగడంతో పాటు ఆకస్మిక ధనలాభానికి కూడా అవకాశం ఉంది. ముఖ్యమైన అవసరాలు తీరిపోవడంతో పాటు ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు విముక్తి లభిస్తుంది. ఉద్యోగంలో జీతభత్యాలు, రాబడి బాగా పెరిగే సూచనలున్నాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాల్ని మించుతాయి. విదేశీ సొమ్ము అనుభవించే యోగం కూడా ఈ రాశి వారికి అధికంగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.